ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక వీధికి, ఒక మూలకు దేవుడు కాదు. కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. అందులో ఇంకా డౌటే లేదు. కాబట్టి యేసుక్రీస్తు నమ్ముకుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ పాట ద్వారా మీరు తెలుసుకోవాలని ప్రభు నామములో కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, ఆలోచించండి, ప్రభుని అంగీకరించి రక్షణ పొందుకోండి. హల్లెలూయా. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. మనిషి మనసులో ప్రభు ప్రవేశించగానే మనిషి మార్పు చెందగా మరణం దాటిపోయేగా. మనిషి మనిషిలో ప్రభు ప్రవేశించగానే మనిషి మార్పు చెందగా మరణం దాటిపోయేగా. వట్టి పిచ్చి దురలవాట్లు వట్టిపోయే స్వామి, గట్టి మంచి తలంపులెన్నో గుండె తట్టే స్వామి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. సిగరెట్లు మానినకుడు, సిగపాట్లు మానినకుడు, పేకాట మానినకుడు, పెడదారి మానినకుడు, కట్నాలు మానినకుడు, కబ్జాలు మానినకుడు, కాపీలు మానినకుడు, కూపీలు మానినకుడు, మందు రోగం వదిలింది నమ్మినోళ్ళకి, మాయ రోగం వదిలింది మారినోళ్ళకి, మందు రోగం వదిలింది నమ్మినోళ్ళకి, మాయ రోగం వదిలింది మారినోళ్ళకి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. ఉపదేశ ముందునొకడు, నియమాలు కలిగినొకడు, నిజ భక్తుడయ్యనొకడు, తన ప్రేమ పంచనొకడు, సుజ్ఞాని అయ్యనొకడు, జనసేవ చేసినొకడు, ఘనయోగి అయ్యనొకడు, ఉపకారి అయ్యనొకడు, జంజాటం వదిలింది నమ్మినోళ్ళకి, బ్రతుకు ధన్యమయ్యింది మారినోళ్ళకి. జంజాటం వదిలింది నమ్మినోళ్ళకి, బ్రతుకు ధన్యమయ్యింది మారినోళ్ళకి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. అబద్ధాలు మానినప్పుడు, అనుమానం మానినప్పుడు, అసూయ మానినప్పుడు, అహంకారం విడిచినప్పుడు, లంచాలు మానినప్పుడు, దొంగతనం మానినప్పుడు, రూపాంతరం చెందినప్పుడు, ఆశీర్వాదం నందినప్పుడు, దరిద్ర దయ్యం వదిలింది నమ్మినోళ్ళకి, మనశ్శాంతి కలిగింది మారినోళ్ళకి. దరిద్ర దయ్యం వదిలింది నమ్మినోళ్ళకి, మనశ్శాంతి కలిగింది మారినోళ్ళకి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. మనిషి మనిషిలో ప్రభు ప్రవేశించగానే, మనిషి మార్పు చెందగా, మరణం దాటిపోయగా, మనిషి మనసులో ప్రభు ప్రవేశించగానే, మనిషి మార్పు చెందగా, మరణం దాటిపోయగా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రభు యేసే మనందరికీ నిజ దేవుడు. హల్లెలూయా. ఈ పాటను అర్థం చేసుకొని యేసుక్రీస్తుని నమ్ముకోండి. ఈ మేలులన్నీ మీరు పొందుకోండి. God bless you all.